ఈ 2025వ సంవత్సరం కార్తీక మాసం చివరి రోజు 20వ తారీఖు గురువారం రోజు వచ్చింది. 21వ తారీఖు శుక్రవారం రోజున పోలీస్ వర్గాన్ని ఆచరించచ్చా? నీళ్లలో దీపాలు వదులుతాం కదా, ఆ కార్యక్రమాన్ని శుక్రవారం రోజు చేయొచ్చా? ఇది చాలా మంది అడుగుతున్న ప్రశ్న. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, చాలా మందికి ఉపయోగపడేటువంటి విషయం. మనకి పోలీస్ వర్గము అనేటువంటిది ఆచారం మాత్రమే, ధర్మం కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు కార్తీక మాస దీపాలు అనేటువంటిది అమావాస్యతో ముగిసిపోయింది కార్యక్రమం అనేటువంటిది. అయితే పోలి అనేటువంటి ఆవిడ ఏ విధంగా స్వర్గాన్ని చేరిందో ఆ విధంగానే మాకు కూడా స్వర్గాన్ని ప్రసాదించమని చెప్పి విష్ణువుని తలుచుకుంటూ మనం కూడా నీళ్లలో దీపాలు వదలడము అనేటువంటిది ఆచారంగా వచ్చినటువంటి సాంప్రదాయం. ఈ సాంప్రదాయానికి శుక్రవారం మంగళవారం అనేటువంటిది ఎటువంటి దోషాలు ఉండవు. మార్గశిర మాసం మొదటి రోజునే ఈ కార్యక్రమం.